ఆదేశాల మేరకు మనకు మన ఏరియాలో ఎక్కడైతే మూఢనమ్మకాలు ఎక్కువగా ఉండి తెలియని తనంలో నేరాలు జరుగుతాయో వాటిపై అవగాహన కలిగించడం కోసము ఇదొక మాధ్యమం. మనకు తెలుసు, మనకు తెలంగాణ వచ్చినప్పుడు కానీ ఏ సందర్భంలో కానీ పాటల రూపంలో కానీ పద్యాల రూపంలో కానీ ఏదైనా కథల రూపంలో కానీ ఏదైనా మెసేజ్. ఇంకా వేరే మూఢనమ్మకాలు, కొంతమంది మంత్రాలు చేసిరు అంటారు, ఎవరైనా ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళు మంత్రాలు చేసిరు, వీళ్ళు మంత్రాలు చేసిరు, అందుకనే మా వాళ్ళ ఆరోగ్యాలు బాగాలేవంటారు, పడతలేదు, పక్కోళ్ళు మా మీద కోపంతోనో కుళ్ళుతోనో ఇంకేదో కారణాలతోని మమ్మల్ని మంత్రాలు చేసిరంటా ఉంటారు. ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మొద్దని, ఇంకా మనము చాలా అడ్వాన్స్ స్టేజ్లో ముందుకు పోతున్నాం, టెక్నాలజీ వాడుతూ ఉన్నాం, సెల్ ఫోన్ వాడుతూ ఉన్నాం, ప్రతిదీ మన చేతిలోకి వచ్చింది. కాబట్టి ఇలాంటి ఎప్పుడూ నమ్మకూడదన్న ఉద్దేశంతో వీటిపై అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో పాటల రూపంలో మా వాళ్ళు చెప్పడానికి మేము ముందుకు రావడం జరిగింది. మీకు తెలుసు, ఈ రోజులలో మంత్రాలు ఉన్నాయండి, మంత్రాలు మాయలు. ఇప్పుడు కూడా కొంతమంది వస్తూ ఉంటారు పోలీస్ స్టేషన్కు, సార్ మా అమ్మాయి ఆరోగ్యం బాగోట్లేదు సార్, మా కొడుకు ఆరోగ్యం బాగోట్లేదు సార్, ఆ పక్కోడే మంత్రాలు చేస్తుంటాడు సార్, ఎదురోడు మంత్రాలు చేస్తుంటాడు సార్ అని వస్తూ ఉంటారు. అది వాస్తవం కాదండి. అదొకటి స్టెప్ అయితే ఇంకో కొంతమంది ఏం చేస్తారు, నిమ్మకాయలు పెట్టాలు, ఉల్లిగడ్డలు పెట్టడాలు, ఇంకేదో పెట్టడాలు, అలా చేయడం మన ఏరియా వాళ్ళకి భయభ్రాంతులకు గురి చేయడం అవుతుంది. ఇంకో విధంగా అది ఆ విధంగా మూఢనమ్మకాలు ఇంకా నమ్మనట్టు జరుగుతుంది. ఈ రోజులలో మూఢనమ్మకాలు నమ్మడం అనేది మనకి తెలియని తనమే అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మూఢనమ్మకాలు నమ్మవద్దు. నమ్మిన వాళ్ళకు కూడా మీ బాధ్యతగా తెలియజేయండి. మీకు తెలుస్తూ ఉంటుంది, మనం ప్రతిదీ తెలుస్తూ ఉంటాం, సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, ఎక్కడ ఎటువంటి మూఢనమ్మకాలు లేవండి. మళ్ళీ ఆత్మహత్యలు చిన్న చిన్న, మరి ఈ రోజులలో జనాలు బాగా సెన్సిటివ్, అంటే బాగా సున్నితంగా తయారైపోయారు. ప్రతి చిన్నదానికి ఆత్మహత్య, ప్రతి చిన్నదానికి ఆత్మహత్య. చిన్న చిన్న పిల్లలు స్కూల్లో టీచర్ కొడితే ఆత్మహత్య, లేకపోతే ఇంట్లో ఎవరైనా మందలిస్తే ఆత్మహత్య, మంచి చదువుకోమంటే ఆత్మహత్య, పాస్ కాకపోతే ఆత్మహత్య, ఫెయిల్ అయితే ఆత్మహత్య, ఎగ్జామ్ ఫెయిల్ అయితే ఆత్మహత్య, జాబ్ రాకపోతే ఆత్మహత్య, మాట్లాడితే ఆత్మహత్య. బతకడము మనకు ఒక లైఫ్, మనకు ఒక జన్మ ఉంది, ప్రూవ్ చేయడానికి ఒకటే అవకాశం ఉంది, దాన్ని ప్రూవ్ చేసుకోవాలి. ఒకేసారి ఎవరికి కూడా అనుకున్న సాధించలేరు, కష్టపడితేనో తర్వాత ప్రయత్నిస్తూనే అవుతూ ఉంటుంది. ఎవరు కూడా ఒకసారి సక్సెస్ కారు. ప్రతిదానికి నర్వస్ అవ్వడము, ఇక నా బతికింతే, లేకపోతే నేను ఏం సాధించలేను. ప్రతి ఒక్కరు సక్సెస్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ స్ట్రగుల్ అయిన వాళ్ళే, ఫస్ట్ బాధపడ్డ వాళ్ళే. ఎవరు కూడా ఫస్ట్ ఫస్టే డిగ్రీ రాదు, ఎవరికి కూడా ఫస్ట్ ఫస్టే ఐఏఎస్ ఐపీఎస్ కారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి కష్టాలకు ఓర్చుకొని తర్వాత 24 అవర్స్ కష్టపడి ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా దురలవాటుకు దూరంగా ఉండి చెడు అలవాట్లు చెడు సావాసాలు చేయకుండా కష్టపడి పైకి వచ్చి అవన్నీ సాక్రిఫైస్ చేస్తే తల్లిదండ్రుల సాక్రిఫైస్, ముఖ్యంగా తల్లిదండ్రుల సాక్రిఫైస్ మనసులో పెట్టుకొని, నా తల్లిదండ్రులు కూలి పని చేసి నన్ను పెంచుతూ ఉన్నారు, తర్వాత ఆటో నడిపి నన్ను పెంచుతూ ఉన్నారు, వాళ్ళు కడుపు కట్టుకొని నన్ను పెంచుతూ ఉన్నారు అని ఎవరైతే ఆలోచించి ఆశించి ఈ గంజాయి, గుట్కా, మట్కా ఇవన్నిటికి దూరంగా ఉండి శ్రమపడి కష్టపడతారో వాళ్ళే సాధిస్తారు. అలా కాకుండా దానికి దీనికి మళ్ళీ చెడు అలవాట్లకు బానిసై తల్లిదండ్రులు అంత కష్టపడి చేస్తూ ఉంటే నాకు బైక్ కావాలి, నాకు సెల్ ఫోన్ కావాలి అన్నోళ్ళు బాగుపడతారు లైఫ్లో?
బాగుపడరు. వాళ్ళ వల్ల సమాజానికి చెడ్డ పేరు వస్తుంది. మనము ఒక పెద్ద తప్పు చేస్తూ ఉంటాం. ఏంటంటే మనం కష్టపడతామండి, పేరెంట్స్ చాలా కష్టపడతారు పాపం, వాళ్ళకి తెలియదు. అమ్మలేమో ఇంటి దగ్గర పొద్దున్న లేచి కొడుకు బాగా గారాబంగా పెంచుతూ ఉంటారు. నా కొడుకు అది కావాలి ఇది కావాలి, పొద్దున్న లేస్తూ ఉన్నాడు, స్కూల్ పోతూ ఉన్నాడు, కష్టపడుతూ ఉన్నాడు, ఏదో సాధిస్తూ ఉన్నాడు అని చెప్పేసి కష్టపడతారు. మీరంతా ఆటో నడుపుకుంటున్నావు, కూలి పని చేసుకుంటున్నావు, పొద్దున్న వెళ్ళి నైట్ వస్తూ ఉంటారు. వాడికి ఎంతసేపు అడిగిన దానిలో డబ్బులు ఇవ్వడం తెలుస్తుంది తప్ప మరి వాడు ఎటు పెరుగుతూ ఉన్నాడు, వాడి ఫ్రెండ్షిప్ ఎలాంటిది, వాడికి ఎలాంటి అలవాట్లు అవుతూ ఉన్నాయి, వాడు పెంపకం మంచిగా ఉందా లేదా, వాని ఫ్రెండ్షిప్ మంచిగా ఉందా లేదా, వాడు మంచిగా చదువుతూ ఉన్నాడా, స్కూల్లో వాని పరిస్థితి అని పట్టించుకోకపోవడం వల్ల ఏమైందంటే మొక్కై వంగని మానే వంగుతుందా అనేది మాకు తెలుసు సామెతే. చిన్నప్పుడు మనం వాళ్ళని పట్టించుకోకుండా అతి గారాబం చేస్తే పెద్ద పెరిగినాక ఏమవుతుంది, అది మొండితనం వేస్తాడు. మనం కష్టపడడం సంపాదించడం ఎంత ముఖ్యమో మన పిల్లలు మన కనుసన్నలలో పెరుగుతారా, వాళ్ళ అలవాట్లను మనం పట్టించుకుంటున్నామా, వాళ్ళు ఎటు పోతా ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్షిప్ ఏంది, నైట్ 11 o'clock వస్తాడా, 10 o'clock వస్తాడా, 9 o'clock వస్తాడా, అంతసేపు ఉంటే వాడు ఏం చేస్తాడు అక్కడ, నైట్ తిరగాల్సిన అవసరం ఏమున్నది, వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎలాంటిది, వాడు ఏం చదువుతాడు, వాని అలవాట్లు ఏంది, ఇవన్నీ కూడా తెలుసుకోవడం అంతే ముఖ్యమండి. నాకు అనిపిస్తుంది ఎప్పుడు మనం సక్సెస్ అవుతామంటే తల్లిదండ్రులు కానీ ఎవరైనా కూడా మన కొడుకులు పిల్లలు సక్సెస్ అయినప్పుడే. అంతవరకు మనం ఎంత సంపాదించినా వేస్టే, ఎంత ఎనకేసినా వేస్టే, ఎన్ని పొలాలు ఉన్నా వేస్టే, అవునా కాదా? ఎంత సంపాదించినా ఏమున్నా వేస్టే. మీరు సంపాదించకుండా అప్పులు చేసినా పర్లేదు, కానీ పిల్లలు సెటిల్ అయిందంటే మీరు ఎంత కష్టపడ్డా ఎంత మీరే తెలుసుకోండి. ఎవరన్నా పిల్లలు మంచి సెటిల్ అయ్యాకనైతే అరే నీకేంది, నీ కొడుకు అదయ్యిండు ఇదయ్యిండు, నీ కష్టానికి విలువ దొరికింది, నువ్వు ఇంత కష్టపడ్డావు, నువ్వు అంత కష్టపడ్డావు కాబట్టి నీ కొడుకు మంచి నీ కష్టాన్ని అర్థం చేసుకొని వాడు కూడా ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా మంచి కష్ట.